Welcome to our channel. గ్రహాలు కాలానికి అనుగుణంగా రాశిని మారుస్తూ ఉంటాయి. 30 ఏళ్ల తర్వాత 2024లో రెండు పెద్ద గ్రహాల కలయిక సంభవించబోతూ ఉంది. వచ్చే ఏడాది ప్రారంభంలో శుక్రుడు కుంభరాశిలోనికి ప్రవేశం చేస్తాడు. అప్పటికే అదే రాశిలో శని కూడా ఉంటాడు. కుంభరాశిలో శుక్రుడు శని యొక్క మైత్రి మేషం సహా కొన్ని రాశుల వారికి ప్రత్యేక యోగాలను ఇస్తుంది. అదృష్ట రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని గ్రహం, శుక్రగ్రహం ఇలా ఎన్నో గ్రహాల యొక్క మార్పు ఈ రాశుల వారి యొక్క జీవితంలో 30 ఏళ్ల తర్వాత అదృష్టాన్ని తీసుకుని రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరికి ఇది ఒక సువర్ణ యోగమనే చెప్పాలి.
డబ్బు ప్రవాహంలాగా వస్తుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జ్యోతిష శాస్త్రంలో శని ఒక ముఖ్యమైనటువంటి గ్రహము. ఈ యొక్క గ్రహం తన అసలు రాశి అయిన కుంభరాశిలోనికి 30 ఏళ్ల తర్వాత వచ్చింది. దీనివల్ల కొన్ని రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. శని 2025 వరకు కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. శనిగ్రహ సంచార ఫలితంగా 2024లో అనేక రాశుల వారికి శుభాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శనిదేవుడు 3 రాశుల వారికి అదృష్టం కలిగించబోతూ ఉన్నాడు. ఈ రాశుల వారికి భారీ మొత్తంలో ధన లాభం కలగబోతూ ఉంది. అనేక రకాలుగా ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో, డబ్బు ఏ విధంగా ప్రవాహం చేయబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు, ఈ రాశి వారికి 2024 చాలా మంచి శుభప్రదంగా ఉండబోతుంది. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. 30 ఏళ్ల తర్వాత శనిదేవుడు తన సొంత రాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈ రాశి వారి జాతకం పూర్తిగా మారబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శనిదేవుడు కుంభరాశికి రాజయోగాన్ని సృష్టిస్తాడు. 2024 ప్రారంభం నాటికి వీరు ఇల్లు లేదా కారు కొనుగోలు చేయవచ్చు. అద్భుతంగా వీరి యొక్క జీవితం ఉండబోతోంది. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి మరింత దగ్గరవుతారు. మనీ పొదుపు చేయడంలో వీరు విజయం సాధిస్తారు. తీసుకునే నిర్ణయాలు కూడా బాగా అద్భుతంగా కలిసి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి యొక్క శని సంచారము ఈ రాశి వారికి జీవిత భాగస్వామి మరింత దగ్గరవుతుంది. డబ్బును పొదుపు చేయడంలో కూడా ఎన్నో విజయాన్ని సాధిస్తారు. తీసుకునే నిర్ణయాలు గొప్పగా ఉండబోతూ ఉన్నాయి. కెరీర్ని కూడా వీరికి గొప్పగా మలుచుకోబోతున్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. 30 ఏళ్ళ తర్వాత 2024 ఈ రాశుల వారికి శని భగవానుడు నూతన ఉత్తేజాన్ని కలిగించబోతున్నాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలా ఎన్నో శని దోషాలు ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు మనం చేసేటటువంటి కర్మ ఫలితాలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడని తెలియజేయబడింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క శని భగవానుడి యొక్క ఆశీస్సులతో ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఒత్తిడిని అధిగమించుకుంటారు. మీకంటూ ఉన్నటువంటి టెన్షన్లన్నీ కూడా తొలగిపోతాయి. మీ ప్రయత్నాలు, మీ సంబంధాలు పెంపించుకోవడం క్రమంగా బలమైనటువంటి భావోద్వేగ సంబంధాలను పెంపొందించుకుంటారు. మీ కెరీర్ మార్గం గణనీయమైనటువంటి విజయాలను సిద్ధమవుతుంది. ముఖ్యంగా శని ప్రభావంతో మార్గనిర్దేశనం అనేది చేయబడుతుంది. ఇది మీ యొక్క ఉద్యోగం మరియు వ్యాపార ప్రయత్నాల్లో కూడా విజయాలకు దారితీస్తుంది. విద్యార్థులు మొదట్లో ఏకాగ్రత ఇబ్బందులు ఎదుర్కొంటారు, కానీ సంవత్సరం మధ్యలో మాత్రం పరీక్షలో విజయం సాధించే అవకాశం ఉంది. ఆర్థికంగా హెచ్చుతగ్గులు ఆశించిన అటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. కుటుంబ జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఒడిదుడుకుల నుంచి బయటపడబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆరోగ్య విషయంలో కూడా దృక్పథం ఆశాజనంగా ఉంటుంది. మీ శ్రేయస్సుగా ఉండబోతూ ఉన్నారు. శని భగవానుడు మీ కెరీర్కి గొప్ప అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ముఖ్యమైనటువంటి ఫలితాలను తప్పకుండా మీరు శని సంవత్సరం పొడవునా కూడా మీకు ఇస్తాడు. జీవితంలో వివిధ అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఈ కుంభరాశి వారికి రాబోతూ ఉన్నాయి. వీరు అంకిత భావము మరియు శ్రద్ధతో విధులను పరిష్కరించుకుంటాడు. వృత్తిపరమైనటువంటి రంగంలో కూడా మీ స్థానం పటిష్టమవుతుంది. మీకు ఎంతో అద్భుతమైనటువంటి కాలం ముందుంది. క్రమశిక్షణతో ఏ పని చేసినా ఆ పనిలో విజయం తప్పకుండా కలుగుతుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు వృషభ రాశివారు. ఈ రాశివారు పెద్ద పెద్ద శుభవార్తలనే వింటారు. ఎందుకంటే ఈ రాశి వారికి శని 10వ గృహంలో ఉన్నాడు. ఇది ఈ రాశి వారికి పంట పండించే అంశంగా చెప్పుకోవచ్చు. ఈసారి ఈ యొక్క వృషభ రాశి వారికి సంపద పరంగా శుభవార్త అందుతుంది. వీరు భారీ మొత్తంలో పెట్టుబడి కూడా పెట్టడానికి ప్రత్యేకమైనటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ఈ యొక్క వృషభ రాశి వారికి వ్యాపారంలో చాలా కొత్త ఆర్డర్లను పొందుతారు. ఉద్యోగం లేదా వ్యాపారంలో కూడా గణనీయమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. పనిలో కూడా ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశి వారి నిరుద్యోగులకు కూడా కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. శనిదేవుడు వీరికి మహారాజయోగాన్ని సృష్టిస్తాడు. తద్వారా వీరి వ్యాపారం గొప్ప విజయాన్ని తప్పకుండా సాధించే అవకాశం అనేది లేకపోలేదు. ఈ రాశి వారు వ్యాపారంలో భారీ లాభాలు పొందుతారు. ప్రయాణాలు ప్రయోజనాలు ఉండవచ్చు. ప్రయాణం తర్వాత చేపట్టే పనులు సక్సెస్ అవుతాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఊహకందనటువంటి అద్భుత శిఖరాల వైపు మిమ్మల్ని నిలబెట్టబోతుంది.
ముఖ్యంగా మీ యొక్క అంకిత భావము సానుకూల ఫలితాలు ఇస్తుంది. అదృష్టం మరియు కర్మల పరస్పర చర్య మీ కెరీర్లో పురోగతిని కలిగిస్తుంది. వృత్తిపరమైనటువంటి ప్రయాణం పురోగతిని చూసే అవకాశం ఉంది. ఏడాది పొడవునా కూడా మీకు ఎన్నో అవకాశాలు అనేవి శని భగవానుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి కాలము. కుటుంబ జీవితం వైపు కూడా మొగ్గు చూపితే సంవత్సరం ముగిసే సమయానికి మీ తల్లిదండ్రుల యొక్క సంభావ్య ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీకు అద్భుతంగానే ఉంటుంది. వైవాహిక సంబంధాలు బలపడతాయి. ముఖ్యంగా శని భగవానుడి యొక్క
స్థితిగతుల కారణంగా మీకు ఇంతటి అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. ఆర్థికంగా లాభాలను పొందబోతూ ఉన్నారు. మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయము. ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అదృష్టంగా జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి 2024 చాలా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. వీరికి శని 9వ గృహంలో సంచారం చేస్తాడు. 2025 వరకు కూడా ఈ యొక్క స్థానంలో ఉన్నప్పటికీ కూడా మిథున రాశి వారికి అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. ఈ మిథున రాశి వారికి ప్రణాళికలు విజయవంతం అవుతాయి. వీరికి అదృష్టం కూడా సహాయం చేస్తుంది. కష్టపడకుండా డబ్బును సంపాదించే అవకాశం కూడా లేకపోలేదు. ఈ రాశి వ్యక్తులకు ఇల్లు, కార్లు కొనుగోలు చేస్తారు. జీవితంలో చాలా డబ్బు వస్తుంది. ఉద్యోగులు కోరుకున్న ప్రదేశానికి కూడా బదిలీ అవుతారు. జీతం కూడా పెరుగుతుంది. ఈ రాశి వారికి రీసెర్చ్ చేసే వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. అన్ని వైపుల నుంచి పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏ రీసెర్చ్ చేసినా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీకు అద్భుతంగానే ఉంటుంది. ముఖ్యంగా అనుకూలమైనటువంటి ఫలితాలను మీరు పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రేమను పెంపొందించే ఐదవ గ్రహమైనటువంటి బృహస్పతి కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ముఖ్యంగా శని భగవానుడి యొక్క స్థితిగతుల కారణంగా కుటుంబ డైనమిక్స్ తీవ్ర ఉద్రిక్తతలు కనిపిస్తారు. సంపూర్ణమైనటువంటి జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. వివాహ సంబంధాలు వివేకవంతమైనటువంటి కమ్యూనికేషన్ సిఫార్సు చేస్తారు. కెరీర్లో కూడా ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగ బదిలీలు ఆమోదయోగ్యంగా ఉంటాయి. వృత్తిపరమైనటువంటి డొమైన్లో షార్ట్కట్ల విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ముఖ్యంగా అన్ని విధాలుగా కూడా ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. కొన్ని గ్రహాలు మీకు అనుకూలించలేనప్పటికీ కూడా శని గ్రహం యొక్క అనుకూల స్థితిగతుల కారణంగా కెరీర్లో గొప్ప గొప్ప యోగాలను మీరు పొందబోతూ ఉన్నారు. నిరంతరము కూడా శ్రమించి ముందడుగు వేస్తారు. చేసేటటువంటి ప్రతి పని కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుంది. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ రాశుల వారికి బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు ఇంతటి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.